హలో, మీ పేరు?
హలో, Sai Ganesh,
Sai Ganesh. Okay, so స్టూడెంటా?
student.
Okay, so ఇప్పుడు ఎలక్షన్స్ ట్వంటీ డేస్లో ఎలక్షన్స్ ఉన్నాయి. So As a స్టూడెంట్గా రెస్పాన్సిబిలిటీ మీకు ఖచ్చితంగా ఉంటుంది.
Yes.
ఈసారి ఎవరు ఓట్ అయిపోతున్నారు?
ఓటు అనేది నేను ఇంకా డిసైడ్ అవ్వలేదు ఎవరికనేది. ఎవరు వచ్చినా కూడా వాళ్ళ లబ్ధి కోసం చూసుకుంటున్నారు కానీ స్టూడెంట్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు, జనాలను ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అయితే చాలా వరకు మైనస్లో ఉన్నాయి కానీ ప్లస్లు లేవు. ఎందుకంటే స్టూడెంట్స్ పరంగా అయితే నోటిఫికేషన్స్ లేవు. నెక్స్ట్ ఇప్పుడు విద్యా దీవెన ఇవన్నీ ఏం పడలేదు. నెక్స్ట్ చాలా వరకు రావాల్సిన ఫండ్స్ని వాళ్ళ వెల్ఫేర్ స్కీమ్స్ అని వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టారు కానీ అవి ఎంతవరకు వెళ్తున్నాయి అనేది తెలియట్లేదు. ఎందుకంటే అందరికీ రావట్లేదు. వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి కొంతమందికి వస్తున్నాయి, అందరికీ వెళ్ళట్లేదు. ఇప్పుడు వేరే బడ్జెట్ని దానికి ఇచ్చేస్తున్నారు కానీ అది ఫుల్ఫిల్ కావట్లేదు. కాబట్టి అదొక డ్రాబ్యాక్ కావచ్చు ఈ గవర్నమెంట్కి. నెక్స్ట్ ఏంటంటే
స్టూడెంట్స్గా ప్రతి ఒక్క స్టూడెంట్కి ఏయూలో చదవాలని కోరిక ఉంటుంది. కానీ ఏయూలోనే చాలా పెద్ద స్కామ్ జరుగుతుంది, ఏయూలోనే స్టూడెంట్స్ అందరినీ లబ్ధి పెడుతున్నారు అని చెప్పేసి ఒక టాక్ బయటకు వచ్చింది. ఇదే న్యూస్ పైన ఒక ప్రముఖ న్యూస్ పేపర్లో కూడా న్యూస్ వచ్చింది, ఆర్టికల్. సో దీనిపై మీ వరకు వచ్చిందా ఇష్యూ?
నాకైతే ఇలా స్కామ్ ఇవేమి తెలియదు కానీ నా ఓకే
స్కామ్ అంటే పొలిటికల్ ఇష్యూస్, పొలిటికల్ గా స్టూడెంట్స్ ని మభ్యపెట్టే ఛాన్స్ ఏమైనా ఉండొచ్చు అని చెప్పేసి ఒక ప్రముఖ న్యూస్ పేపర్ లోనే వచ్చింది. సో ఆ విషయం మీకు తెలిసిందా?
ఆ స్కామ్ అంటే ఆ విషయం గురించి ఏమి నాకు తెలీదు. కాకపోతే నాకు అనిపిస్తుంది ఏమంటే ఇప్పుడు ఏయూలో జరుగుతుంది, ఇప్పుడు మెస్ ఫీజులు అవని, తర్వాత ఇంకా ఈ ఇప్పుడు జగన్ విద్యా దీవెన ఉంది, మాకు ఇంకా రాలేదు. ఇప్పుడు ఆ స్కీము మాకు ఇంకా అమౌంట్ వేయలేదు కానీ టైం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కట్టాలి, కట్టకపోతే సర్టిఫికేట్స్ రావు. నెక్స్ట్ వన్ మంత్కి ఇక్కడ త్రీ థౌజండ్ ఇలాగా తీసుకుంటున్నారు కదా. ఫుడ్ ఏ ఏ పరం అంటే ఎంతవరకు వాళ్ళు పెడుతున్నారు అనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆ క్వాలిటీ ఏమని నెక్స్ట్ అదే ఇప్పుడు ఈ జగనన్న విద్యా దీవెన పడితే కదా మేము ఇక్కడ కట్టగలం, కానీ ఇక్కడ టైం ఇస్తారు ఆగిపోవడం వల్ల రావట్లేదు.
సో అన్ని రావాల్సిన అమౌంట్స్ అన్ని ఆగిపోవడం వల్ల మీ వరకు ఏది రావట్లేదు అంటారు. ఒకవేళ టీడీపీ
నెక్స్ట్ ఇప్పుడు హాస్టల్ అనేది సిక్స్ థౌజండ్ ఇయర్కి తీసుకుంటున్నారు, కానీ మాకు కోర్స్ అనేది ఎన్ని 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 నెలలు అవుతుంది, ఫోర్ మంత్సే కదా. ఇప్పుడు నెక్స్ట్ హాలిడేస్ ఇచ్చేస్తారు, అంటే ఒక ఫైవ్ మంత్స్కే సిక్స్ థౌజండ్ తీసుకుంటున్నారు, కానీ అది సంవత్సరానికి అని చెప్తున్నారు కదా. అక్కడ కూడా మెస్ ఛార్జీలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయండి, అవన్నీ చూసుకోవాలి.
ఓకే, మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే డ్రాబ్యాక్స్ అన్ని క్లియర్ అవుతాయి అంటారా?
నేను అదే అంటున్నాను కదా, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా just covering any any government. ఇప్పుడు టీడీపీ అవని, వైసీపీ అవని, నెక్స్ట్ జనసేన ఇప్పటి వరకు రాలేదు కాబట్టి జనసేన వచ్చినా అది క్లియర్ చేస్తుందో లేదనేది మాకు తెలియదు. కానీ ఏది వచ్చినా కూడా ఓన్లీ పొలిటికల్ స్టంట్ చేయడమే తప్ప యాజ్ ఏ స్టూడెంట్గా మాకు ఏమి చేసింది ఏం లేదు. ఇప్పటి వరకు ఏంటంటే ఇచ్చేస్తాం. ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్స్ లేవు. నెక్స్ట్ ఇంకా చాలా ఏ ఏ పార్టీ వచ్చినా వాళ్ళు సొంతంగా చూసుకుంటారు కానీ ప్రజలను పట్టించుకోరు. ఇప్పుడు రీసెంట్గా పింఛన్లు కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి రాలేదు. ఎందుకంటే ఏంటంటే ఎలక్షన్ టైం కదా, రావట్లేదు. లేకపోతే అందరు బడ్జెట్ లేక ఇవ్వట్లేదు అంటారు తప్ప ఏ ప్రభుత్వం కూడా స్టూడెంట్స్కి కానీ ప్రజలకు కానీ చేస్తారని నమ్మకం అయితే లేదు.
స్టూడెంట్స్ ఓటు చాలా విలువైంది.
ఎస్,
ఎందుకంటే ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ అందరూ ఓటింగ్ చేసిన స్టూడెంట్ మాత్రం తెలుసుకొని ఏది బాగుందో ఏంటని చూసే వేస్తారు. కానీ కొంతమంది స్టూడెంట్స్ నోటా వైపు వెళ్తాము అంటున్నారు. ఎందుకు తను అంత విలువైన ఓటుని నోటా వైపు వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఎందుకు తీసుకుంటున్నారు?
నోటా వైపు వెళ్ళడానికి కరెక్ట్ కాదు నోటా వైపు వెళ్ళడం. ఎందుకంటే ఆ ఒక్క ఓటు వల్ల నెక్స్ట్ ఐదు సంవత్సరాలు వచ్చే పార్టీని డిసైడ్ చేయొచ్చు.
అవును.
నెక్స్ట్ ఒక మంచి వ్యక్తి ఒకవేళ పార్టీ తరఫున కాకపోయినా ఇండిపెండెంట్గానే వేయచ్చు ఒకవేళ పర్సనల్ ఒపీనియన్ ఉన్నప్పుడు. నోటాకి వెళ్ళడం కరెక్ట్ కాదు. కానీ ఎందుకంటే వాళ్ళు వెళ్తున్నారు ఏ ప్రభుత్వం మీద నమ్మకం లేక, ఎందుకంటే వస్తున్న పరిణామాలు జరిగిన పరిణామాలు చూసుకొని వాళ్ళు అలా డిసైడ్ అవుతున్నారు. కానీ స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే మీ నో ఓట్ని నోటాకి వేయకుండా వినియోగించుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. అంటే పార్టీ పరం కాకపోయినా ఇండిపెండెంట్ అభ్యర్థి ఉంటారు కదా, ఎందుకంటే డైలీ మనం చూసిన వ్యక్తి కొంచెం సిన్సియర్గా చేసిన వ్యక్తి ఉంటారు కదా, వాళ్ళకి వేయడం వల్ల మీ ఓటు సద్వినియోగం చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
Thank you thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.